హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ప్రారంభం. ఎన్నికల సమయంలో మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పిస్తామని చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మేరకు కసరత్తు ప్రారంభించింది. ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రారంభించే ముందు ఏపీలో ఒకచోట ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రారంభమైంది. అయితే ఆ బస్సులో మహిళలే కాదు, పురుషులు కూడా ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. ఈ అవకాశం తిరుమల తిరుపతి మార్గంలో ప్రవేశపెట్టారు. తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు శుభవార్త చెప్పింది. తిరుమలలో టీటీడీ బస్సులతో పాటు APSRTC బస్సులు కూడా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం పథకాన్ని గురువారం టీటీడీ అదనపు ఈఓ వెంకయ్య చౌదరి ప్రారంభించారు. రోజు 10 బస్సులు అందుబాటులోకి రాగా వారం రోజుల్లో 90 బస్సులు ఉచిత ప్రయాణానికి అందుబాటులోకి రానున్నాయి. ఈ పథకం ప్రారంభంతో భక్తులతో పాటు తిరుమల స్థానికులకు ఎంతో లబ్ధి చేకూరనుంది. తిరుపతిలో బాలాజీ బస్టాండ్ నుంచి పూజలు చేసి ఉచిత బస్సు పథకాన్ని టీటీడీ అధికారులు ప్రారంభించారు.